ఇప్పుడు చెప్పండి, మన జీవితాలలో ఎవరి చిత్తం జరగాలంటారు? దేవుడి చిత్తం జరగాలి. దేవుడి చిత్తము అనేది మన జీవితంలో జరిగితే చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది మన జీవితం. కొన్నిసార్లు దేవుడు మనకు జీవితంలో మన మనం అనుకునే మనం అనుకోనివి చేయకపోవచ్చు, అంటే అది ఆయన చిత్తం కాదు. కొన్నిసార్లు మనకు నచ్చినవి, మనకు ఇష్టం ఉన్నవి మనం దేవుని దగ్గర ప్రార్థన చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా ఇలాంటి ప్రార్థన చేయాలి. దావీదు మహారాజు, దావీదు రాజు ఇటువంటి ఒక ప్రార్థన చేసేవాడు. ఏమని చేసేవాడు అంటే, మీకు చిత్తము లేనిది, మీకు ఇష్టం లేనిది నాకు తొలగించండి, నా దగ్గర నుంచి తొలగించు, నా నుండి తీసివేయమని దావీదు మహారాజు దేవుని అడిగేవాడు. దేవుని బిడ్డలమైన మనం కూడా దేవుని అడగాలి, ఆయన చిత్తము లేనివి మనలో ఉండకూడదు. హల్లెలూయా. కొన్నిసార్లు మనము మన అజ్ఞానం చేత, లేకపోతే మన యొక్క అవిశ్వాసం చేత, అపనమ్మకం చేత దేవుడి చిత్తం లేని విషయాల్ని కూడా మనం కోరుకుంటూ ఉంటుంటాం. ఇది నాకు కావాలి, ఇది నేను నా జీవితంలో చేయాలి, ఈ వ్యక్తి నా జీవితంలో ఉండాలి, ఈ పరిస్థితులు నా జీవితంలో ఉండాలి, నా కుటుంబంలో ఉండాలి అని మనం అనుకుంటుంటాం. కానీ అది దేవుడి చిత్తం కాకపోవచ్చు. That may not be the will of God. అది దేవుడి చిత్తము కాదు. కొన్నిసార్లు మనం చేసే పనులై ఉండొచ్చు, కొన్నిసార్లు మనం చేసే వ్యాపారాలై ఉండొచ్చు, దేవుడి చిత్తము కాకపోవచ్చు. హల్లెలూయా. కాబట్టి మనము దేవుడి చిత్తం కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేయాలి. ఆయన చిత్తం మాత్రమే, ఆయన ఉద్దేశం మాత్రమే మన జీవితాలలో జరగాలి అని మనం దేవుణ్ణి అడగాలి. ఎప్పుడు కూడా ఈ విధంగా ప్రార్థన చేయండి. దావీదు మహారాజు ఆ విధంగా ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు ఆయన చిత్తమైన మార్గంలో దావీదును నడిపించుకుంటూ వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క వాక్యము చాలామంది మనుషుల జీవితాల్ని మార్చింది, చాలామంది వ్యక్తుల జీవితాల్ని మార్చింది, చాలామంది యొక్క బ్రతుకునే మార్చేసింది వాక్యం. హల్లెలూయా. బైబుల్కి, వాక్యానికి ఆ శక్తి ఉంది, మనుషుల జీవితాల్ని మార్చే యొక్క శక్తి ఉన్నది. హల్లెలూయా. భయంకరమైన తాగుబోతై ఉండొచ్చు, దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఆ వాక్యం అతన్ని మార్చేస్తుంది. వ్యభిచారం చేసేవాడే ఉండొచ్చు, వాక్యం మార్చేస్తుంది. పాపి అయి ఉండొచ్చు, వాక్యం మార్చేస్తుంది. విగ్రహార్థికుడే ఉండొచ్చు, వాక్యం మార్చేస్తుంది. ఎటువంటి పాపంలో ఉన్న వ్యక్తినైనా కూడా మార్చే శక్తి మనకు లేదు, కానీ వాక్యానికి ఉంది. ఇప్పుడు చాలామంది చూడండి, బయట మోటివేషన్ చెప్తూ ఉంటారు, మోటివేషన్ చేస్తూ ఉంటారు, కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు.
అటువంటి వాళ్ళు మార్చలేని వ్యక్తుల్ని కూడా వాక్యం మార్చగలదు. హల్లెలూయా. ఉగ్రవాదులను మార్చింది, టెర్రరిస్టులను మార్చింది వాక్యం. ఇరాక్లో, ఇరాన్లో ఒక ఉగ్రవాద సంస్థ ఉంది, ఐసిస్ అని. ఆ సంస్థలో ఉన్న ఆ ఉగ్రవాదులకు హెడ్గా ఉండే, అధిపతిగా ఉండే అతని కుమారుడు యేసు ప్రభుని నమ్ముకున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభుని నమ్ముకున్నాడు. ఎవరు? ఉగ్రవాదిగా ఉన్న వ్యక్తి, టెర్రరిస్ట్గా ఉన్న వ్యక్తి దేవుని నమ్ముకొని ఆ ఉగ్రవాదం, ఆ యొక్క పా ఆ జీవితాన్ని వదిలేశాడు. నేను తప్పు చేశాను, నేను అనేక మందిని చంపాను అని ఆ యొక్క పాత జీవితాన్ని వదిలేసి, వాళ్ళ నాన్న ఎంత చెప్తున్నా వినకుండా వదిలేసి దూరంగా బతుకుతున్నాడు. హల్లెలూయా. అంటే వాక్యానికి జనులను, ప్రజల్ని మార్చే శక్తి ఉంది. హల్లెలూయా. నేను మీకు ఒకసారి చెప్పాను, అగస్టిన్ అనే ఒక వ్యక్తిని గురించి మీకు చెప్పాను. ఈ అగస్టిన్ అనే ఒక వ్యక్తి, అతను దేవుని నమ్ముకోక ముందుకు, రక్షణలోకి రాకముందుకు భయంకరమైన పాపిగా ఉండేవాడు. చాలా భయంకరమైన పాపపు జీవితం జీవించేవాడు. అతను ఆ చేయని పాపం అంటూ లేదు అని మనం చెప్పొచ్చు. అతను వ్యభిచార పాపంలో ఉండేవాడు, తాగుడు పాపంలో ఉండేవాడు, అన్ని రకాల పాపములు, చెడు స్నేహితులతో తిరిగేవాడు, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టేవాడు, ఇలా ఉండేవాడు. కానీ అగస్టిన్ వాళ్ళ అమ్మ మాత్రము, వాళ్ళ తల్లిగారు మాత్రము దేవుని సన్నిధికి వెళ్ళేది. హల్లెలూయా. దేవుని సన్నిధికి వెళ్ళేది, దేవుని ప్రార్థన చేసేది. ఆమె పేరు మోనికా అని చరిత్ర చెప్తుంది. అగస్టిన్ వాళ్ళ తల్లి పేరు మోనికా. ఈమె ఏం చేసేదని అంటే తన కుమారుని కోసం ప్రతిరోజు ప్రార్థన చేసేది. నా కుమారుడు మారాలి, నా కుమారుడి జీవితం మారాలి, బ్రతుకు మారాలి, ఇంత పాపిగా ఉన్నాడు, భయంకరమైన పాపిగా ఉన్నాడు అని ప్రార్థన చేస్తూ ఉన్నది. హల్లెలూయా. ఈమె చెప్తే మా వినేవాడు కాదు, ఎవరు చెప్పినా వినేవాడు కాదు. చాలామంది చెప్తుంటాం కదా, నాకు మా పిల్లలు నా మాట వినట్లేదని. ఈమె చెప్తే వినేవాడు అస్సలు వినేవాడు కాదు, అస్సలు పట్టించుకునేవాడు కాదు, తన పాపంలోనే ఉండేవాడు. ఇలా ఉంటున్నప్పుడు ఒకరోజు ఏం జరిగిందంటే, ఆమె ప్రార్థనకి ఫలితంగా ఒకరోజు ఇతను వెళ్ళేటప్పుడు ఒక వాక్యం వినబడ్డది అతనికి. ఒక వాక్యం వినబడ్డది. చదువుదామా వాక్యము? రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగవ వచనము. Rome Romans thirteen thirteen and fourteen. ఈ యొక్క వాక్యము అతనికి వినబడ్డది. Augustine heard this Bible verse. రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పదమూడు పద్నాలుగు ఈ వచనాలు విని మనము ఎలా నడుచుకోవాలనంట, చీకటిలో ఉండేటట్టు కాదు, పగటిలో నడిచేటట్టు నడచాలంట. Walk in the light. మన జీవితం ఎలా ఉండాలంటే వెలుగులో నడిచేటట్టు మన జీవితం ఉండాలి. మనం ఎక్కడ నడవాలంట? చీకట్లో నడవాలా, వెలుగులో నడవాలా? వెలుగులో నడవాలి. ఈరోజు